గత ప్రభుత్వంలో సుధాకర్ గారి మీద జరిగినటువంటి దాడి కానీ, అదేవిధంగా ఈ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి గత నాలుగు రోజుల క్రితం తెనాలిలో ఒక ముగ్గురు యువకుల పైన పోలీసు వ్యవస్థ ఎంత దారుణంగా నడి రోడ్డు మీద వాళ్ళని కొట్టడం జరిగిందో మనందరం కూడా చూసాం. నేను ఇక్కడ నేరస్తులు ఏదో సమర్థిద్దామను, వాళ్ళు చేసిన పని గొప్పదా మంచిదా చెడ్డదా అనే దాని గురించి నేను మాట్లాడట్లేదు. రాజ్యాంగంలో మనకు కల్పించినటువంటి హక్కు ఈరోజు భారతదేశంలో ముఖ్యంగా పోలీసు వ్యవస్థలో ఎంతవరకు మనం దాన్ని పొందగలుగుతున్నాం అన్న దాని మీద దాదాపు మనకి ఈ రాజ్యాంగాన్ని నిర్మించిన దగ్గర నుంచి కూడా ఇది అపహాస్యం అవుతుంది. దానికి ప్రత్యక్ష నిదర్శనం గత ప్రభుత్వంలో డాక్టర్ సుధాకర్ గారి మీద పోలీసులు వ్యవహరించిన తీరు. అదేవిధంగా ఈరోజు ముగ్గురు యువకుల మీద తెనాలిలో ఇద్దరు సిఐలు, కొంతమంది కానిస్టేబుళ్ళు, ఒకళ్ళు అరికాల మీద కొడుతూ ఉంటే మరొకళ్ళు వాళ్ళ బూటు కాలు తీసుకొచ్చి వాళ్ళ కాలు మీద ఒత్తి పెట్టి మరీ కొట్టినటువంటి సందర్భం చూస్తే నిజంగా ఈ పోలీసులకి ఈ హక్కు ఎవరిచ్చారు? అసలు పోలీసు వ్యవస్థకి రాజ్యాంగంలో కానీ, పోలీసు యాక్ట్లో కానీ, ఐపీసీలో కానీ ఎక్కడన్నా వీళ్ళకి నిందితుల మీద కానీ దాడి చేసేటువంటి హక్కు, కొట్టేటువంటి హక్కు అసలు మీకు ఉందా? ఉంటే ఎక్కడ పొందుపరిచారనేది కూడా మీరు తెలియపరచాలి. ఇది తరతరాలుగా మనకి పోలీస్ స్టేషన్కి బాధితులు వెళ్తే కొంతమంది పోలీస్ అధికారులు వాళ్ళని కనీసం వాళ్ళ గోడు వినే పరిస్థితి కూడా లేదు. పోలీస్ స్టేషన్కి బాధితులు వెళ్తే బాధితులు కూడా డబ్బులు చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థలో కొంతమంది పోలీసులు ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భం. అదేవిధంగా ఈరోజు ఏ రాజకీయ పార్టీ కూడా అధికారంలో ఉన్నా ఆ రాజకీయ పార్టీకి అనుకూలంగా తప్పు చేసినా చేయకపోయినా తప్పుడు కేసులు పెట్టడం, వాళ్ళని తీసుకెళ్లి స్టేషన్లో పొద్దున్న సాయంత్రం వరకు అరెస్ట్ చేసి కూర్చోబెట్టడం, ఎఫ్ఐఆర్లు కట్టకుండా కోర్టులో సబ్మిట్ చేయకుండా అక్కడ ఉన్నటువంటి లోకల్ రాజకీయ నాయకుల కనుసన్నల్లో ఆ స్టేషన్లో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ పనిచేయడం అనేది నిజంగా దురదృష్టకరం.